మన పురాణాల మీద చాలా సినిమాలు వచ్చాయి, చూసాం కదా, ఇంకా వస్తాయి, చూస్తాం కూడా. ఎప్పుడైనా కానీ మైథలాజికల్ జోనర్ ఎవర్గ్రీనే. అది రామాయణమైనా మహాభారతమైనా లేకపోతే ఏదైనా దేవుళ్ళ మీద సినిమాలైనా మాక్సిమం సూపర్ హిట్ అవుతాయి. అయితే ప్రస్తుతం మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మహాదేవుడు శివయ్య ఆధారంగా ఒక అర డజన్ సినిమాలు రాబోతున్నాయి. ఆ కథలేంటో తెలియాలంటే ఈ వీడియోను చూసేయండి. కన్నప్ప. కన్నప్ప సినిమా గొప్ప భక్తుడైన భక్త కన్నప్ప జీవితం ఆధారంగా రూపొందుతోంది. కన్నప్ప అసలు పేరు తిన్నడు. ఒకరోజు శివలింగం కళ్ళ నుంచి రక్తం వస్తుందని గమనించిన అతడు తన కన్ను తీసి శివుడిపై పెట్టాడు. తర్వాత మరొక కన్ను కూడా రక్తపాతం కావడంతో రెండవ కన్ను తీసి ముందు శివుడి నుదుటిపై తన పాదాన్ని ఉంచి సరిగ్గా చూడటానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో శివుడు ప్రత్యక్షమై అతడి భక్తిని గౌరవించి ఆయనకు మోక్షమిచ్చాడు. ఈ కథే ఇప్పుడు మంచు విష్ణు ప్రధాన పాత్రలో గ్రాండ్ విజువల్స్ తో తెరకెక్కుతోంది. ఇందులో ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ వంటి స్టార్లు కూడా కీలక పాత్రలో కనిపించనున్నారు. ఇది పూర్తిగా ఒక ఆధ్యాత్మిక మహాకావ్యంలా ఉండబోతోంది. అఖండ టూ. అఖండ సినిమాలో నందమూరి బాలకృష్ణ అఘోర రూపంలో కనిపించి శివభక్తి ఎంత శక్తివంతమైందో చూపించారు. ఇప్పుడు ఆ పాత్ర మరింత శక్తివంతంగా తిరిగి వస్తోంది అఖండ టూలో. ఈ కథలో అఘోరుడు ఓ శివభక్తుడు, ధర్మాన్ని నిలబెట్టేందుకు దుష్ట శక్తులతో యుద్ధం చేస్తాడు. ఈసారి కథ మరింత ఆధ్యాత్మికంగా, పౌరాణికంగా సాగుతుంది. శివతంత్రాలు, అఘోర సిద్ధాంతం, మంత్రశక్తులు, ఇంకా శివుని కోపం, దయ అనే రెండు విభిన్న రూపాలు ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణలు. దర్శకుడు బోయపాటి సీను ఈ సీక్వెల్ ను చాలా గ్రాండ్ గా తీర్చిదిద్దుతున్నారు. బాలయ్య గారి శక్తివంతమైన డైలాగులు, శివతాండవం వంటివి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేయబోతున్నాయి. జటాధర. సుధీర్ బాబు నటిస్తున్న జటాధర సినిమా ఒక రహస్య భయానకమైన ఫ్యాంటసీ థ్రిల్లర్. ఈ సినిమాలో కథ శివుడు చుట్టూ తిరుగుతుందనే సంకేతాలు ఇప్పటికే అందాయి. జటాధర అంటే శివుడు, జటాలు ధరించిన వాడు. కథలో ఒక శివాలయం వద్ద జరిగిన ఘటనలు, అక్కడ ఉండే శివలింగం యొక్క రహస్య శక్తి, ప్రాచీన గ్రంథాల్లో కనిపించే సంకేతాల ఆధారంగా కథ నడుస్తోంది. ఈ యువ విజ్ఞాని ఆ శక్తిని తెలుసుకునే ప్రయాణంలో దాని పూర్వజన్మ కర్మలు, శివుని సిద్ధాంతం ఎలా అనుసంధానమవుతాయనే దానిపై కథ అల్లబడుతుంది. ఇది ఆధునిక కథతో కలిసి పౌరాణిక స్పర్శ కలిగిన సినిమా అవుతుందని టాక్. ఇంకా హైందవ అనే సినిమా బెల్లంకొండ శ్రీనివాస్ ప్రధాన పాత్రలో రూపొందుతుంది. ఇది సనాతన ధర్మం యొక్క విలువలపై, ముఖ్యంగా శివుని తత్వంపై కథను నడిపించనుంది. ధర్మం కోసం పోరాడే యువకుడి కథగా ఇది ఉండొచ్చని సమాచారం. మాస్టర్ పీస్ అనే చిత్రం అరవింద కృష్ణ నటిస్తున్న సినిమా. ఇందులో కూడా శివుని తత్వాలను ఆధారంగా చేసుకొని ఒక గొప్ప విజ్ఞాని జీవితం లేదా ఒక గోప్యమైన గ్రంథం చుట్టూ కథ తిరుగుతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. సో తెలుగు సినిమా భక్తి, విశ్వాసం, పౌరాణిక చరిత్ర కలిగిన కథలను మోడ్రన్ వేలో ప్రేక్షకులకు అందించేందుకు ప్రయత్నిస్తోంది. అందుకే శివునిపై ఆధారిత చిత్రాలు మన మనసుకు ఆధ్యాత్మిక ప్రశాంతతను ఇచ్చే విధంగా ఉండబోతున్నాయి. చూద్దాం మరి ఏవి ప్రేక్షకుల్ని మెప్పిస్తాయో అని.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.